Audio Jungle.
Guntur నగరపాలక సంస్థ వ్యాపారులకు ఒక హెచ్చరికను విడుదల చేశారు. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఆగస్టు ఒకటి నుండి ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్, డిస్పోజల్ గ్లాసులు, ప్లాస్టిక్ సంబంధించిన ఏ ప్రొడక్టు వాడకూడదని గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసరావు ఒక ప్రకటనలో వెల్లడించారు. ప్రజలు ప్లాస్టిక్ నిషేధాన్ని సహకరించాలని తెలియజేశారు.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి యాభై ఏడు ఎలక్షన్ వార్డ్స్లో మనకి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది నిషేధం ఆగస్టు ఫస్ట్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. ఇప్పటికే మనము ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా స్టేక్ హోల్డర్స్, ప్రజలకి అందరికీ కూడా పిలుపునివ్వటం జరిగింది. ఈ విషయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఆగస్టు ఫస్ట్ నుంచి గుంటూరు నగరంలో బ్యాన్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మీరు ఆల్టర్నేటివ్ మరి క్లాత్ సంచులు, జూట్ బ్యాగ్స్, ఇక ఆర్గానిక్ క్యారీ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు, లేదు అంటే వన్ ట్వంటీ మైక్రాన్స్ అబవ్ ఉన్నటువంటి బ్యాగ్స్ వాడుకోవచ్చు. సో ఇవి ఈ విధంగా చేసుకొని మీరు ప్రజలందరూ సహకరించాలి. ఫస్ట్ మన గుంటూరుని మిషన్ గ్రీన్ గుంటూరు ఒక కాన్సెప్ట్ తోటి రాబోయే రోజుల్లో ఒక ఐదు లక్షల మొక్కలు గుంటూరు నగరంలో నాటడానికి ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కాబట్టి దీనిలో భాగంగా ప్లాస్టిక్ని కూడా, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కూడా బ్యాన్ చేసుకుంటే ముఖ్యంగా మనకి డ్రైనేజెస్ బ్లాక్ అవటాలు ఇవన్నీ ఉండవు. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకొని మరి అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు కేంద్ర ప్రభుత్వం ఈ స్వచ్ఛ సర్వేక్షణ నామ్స్ ఇవన్నీ కూడా ఆలోచనలో చేసి పెట్టుకొని మీరు అందరూ సహకరించాలి. దీనిలో భాగంగా మరి ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్.